నమస్కారం అండి. నా పేరు దశరథ రామిరెడ్డి. ఈరోజు నన్ను పార్టీ కన్వీనర్గా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఎన్నుకోవడం జరిగినది. జనరల్ సెక్రటరీగా జయన్న గారిని, మా సెక్రటరీగా శ్రీరాములన్న గారిని, ట్రెజరీగా నారాయణన్న గారిని, అందరినీ మా లోకల్ బాడీ అంటే మండలం కమిటీ ఎన్నుకోవడం జరిగింది. ముఖ్యంగా మాకు ఈ పదవి ఇచ్చినందుకు మా ప్యానల్ తరపున తెలుగుదేశం పార్టీ అధ్యక్షుల వారు చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మోదీజీ గారికి అందరికీ మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ముఖ్యంగా మా ఎమ్మెల్యే గారు గౌరవనీయులు పెద్దలు పూజ్యులు సూర్యప్రకాష్ రెడ్డి గారి ఆయన అడుగుజాడల్లో నడిచి నీతి నిజాయితీగా ప్రతి ఒక్క కార్యకర్తని కష్టాలు తెలుసుకొని కాపాడుకుంటూ తెలుగుదేశం పార్టీ అభ్యున్నతికి అహర్నిశలు మేము కృషి చేస్తామని ఈ మీ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం. 2024 ఎమ్మెల్యే ఎలక్షన్లో 164 సీట్లు కూటమి ప్రభుత్వం గెలుచుకోవడం జరిగినది. 164 సీట్లు వచ్చినాయంటే ప్రజల్లో ఎంత ఆదరణ ఉందో. ఇప్పుడు వచ్చేసి స్థానిక సంస్థల ఎన్నికల్లో అందరూ ఏమనుకుంటున్నారంటే ఆ స్థానిక సంస్థల ఎలక్షన్లు వస్తున్నాయి, వైసీపీ వాళ్ళు పోటీ ఉంటారు అది ఇది అంటున్నారు. లాస్ట్ గత స్థానిక అంటే గడిచిపోయిన స్థానిక సంస్థల ఎలక్షన్లలో ఇక్కడ స్థానికంగా ఉన్న అప్పుడు ఉన్న మాజీ మంత్రివర్యులు బుగ్గన గారు ఏం చేశారంటే ఎవరినే కానీ నామినేషన్లు వేయకుండగా ప్రభుత్వ యంత్రాంగాన్ని అడ్డు పెట్టుకొని ఏకగ్రీవాలు చేసుకొని నాకు తిరుగులేదు, నేను నియంతనని నిరూపించుకున్నాడు. కానీ ఆ నియంతని గద్దె దింపడానికి ప్రజలందరూ ఏకమై ఆయన ఇంటికి సాగనంపడం జరిగింది. ఇదే విధంగా రాష్ట్రం మొత్తము వాళ్ళ అధినాయకుడు జగన్ ఉన్నాడు కదా, ఆయన పొగరుతనం, ఆయన నియంతతనంని గద్దె దించినారు ప్రజలందరూ. అదేవిధంగానే ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా 100కి 100% తెలుగుదేశం పార్టీ పచ్చ సైనికులు అందరూ పోరాడతారు. ప్రతి ఒక్క కార్యకర్త ఇంట్రెస్ట్గా ఉన్నారు. ఎందుకంటే రాష్ట్రాన్ని పురోగతి గమనం వైపు తీసుకుపోవడానికి చంద్రబాబు నాయుడు అహర్నిశలు కృషి చేస్తున్నాడు. ఇదే గత ప్రభుత్వము జగన్ ఏం చేస్తున్నాడంటే ఆయనకు భవిష్యత్తు తరాలు అవసరం లేదు, ఇంటికి బటన్ నొక్కి డబ్బులు పంపిస్తున్నాను నాకు ఓట్లేస్తారని. అంటే ప్రజలు ఏమన్నా ఆయన కింద గుమాస్తలా? అంటే నేనేమంటానంటే భవిష్యత్తు తరాల కోసము నువ్వు ప్రభుత్వాన్ని పాలించి ప్రజలకు సహాయకారిగా ఉండి ప్రజల అభ్యున్నతికి తోడ్పడేవాడుగా వల్లే ప్రభుత్వాన్ని ముందుకు సాగిస్తారు. కానీ జగన్ మాదిరి బటన్ ఒత్తుకుంటా ఇంటికి నేను 50,000 ఇచ్చినాను, 1,00,000 రూపాయలు ఇచ్చినాను, నాకు ఓట్లు ఎందుకు పడవు, నెక్స్ట్ వచ్చేది నేను నాకు 175 175 సీట్లు నాకు వస్తాయని అహంకారంతో దుమ్మపొకురుతో ప్రవర్తించిన జగను అహపాతాళానికి పోయినాడు. మా తెలుగుదేశం పార్టీకి వచ్చిన డోకా ఏం లేదు. స్థానిక సంస్థల ఎలక్షన్లో మండలంలో కానీ, ఇక్కడ టౌన్ మున్సిపాలిటీ కానీ, ఈ తాలూకా మొత్తం కానీ అన్ని సీట్లు ఆల్మోస్ట్ ఆల్ 99% సీట్లు మేము గెలుస్తామని మేము ధీమా వ్యక్తం చేస్తున్నాం.